Hi friends, welcome to gullyking suhanth channel. ఎలా ఉన్నారు? మీరు బాగానే ఉంటారులే.
వాళ్ళు బాగానే ఉంటారని నీకెట్లా తెలుసురా?
హలో, ఇది నా ఛానలా నీ ఛానలా?
నీ ఛానల్ లేరా బాబు. ఏ నీ ఛానల్లో మేము మాట్లాడకూడదా ఏంటి?
మాట్లాడచ్చమ్మా, కానీ ఫస్ట్ నేను కదా మాట్లాడాల్సింది.
సరే సర్లే, సోదాపి పాయింట్కి రా.
సరే, అట్లా చెప్పావు, బాగుంది. సో పాయింట్ ఏంటంటే, మేము క్రిస్టల్ అనే swimming పూల్కి వచ్చాము. అది ఎక్కడో కాదండి, ఇక్కడ మన ప్రగతి నగర్లోనే ఉంది.
మన ప్రగతి నగర్ అంటున్నావేంట్రా, ఏదో కొనేసినట్టు. హైదరాబాద్లో ప్రగతి నగర్ అని చెప్పు నోరు మూసుకుని.
బా, ప్రతిసారి మధ్యలో నీ ఎంట్రీ ఏంటే బాబు?
నా ఎంట్రీ ఉంటేనే రా నీకు రీచ్ ఉండేది.
అందుకే ప్రతి వీడియోకి మిలియన్ మిలియన్ వ్యూస్ వస్తున్నాయి మరి.
సరే, మనం కొట్టుకోవడం ఆపేసి ఫస్ట్ వీడియో అయిపోతుంది, మ్యాటర్ ఏంటో చెప్పు ఫస్ట్ నువ్వు.
సో ఫ్రెండ్స్, మ్యాటర్ ఏంటంటే ప్రగతి నగర్లో ఉండే క్రిస్టల్ అనే swimming పూల్ ఇది. ఇది fully climate control swimming pool. ఇక్కడ అసలు ఎలా మెయింటైన్ చేస్తారో కానీ వాటర్ మాత్రం చాలా ప్యూర్గా ఫ్రెష్గా ఉంటాయి. ముఖ్యంగా ఈ సమ్మర్లో పిల్లల్ని ఈ క్రిస్టల్ అనే swimming పూల్ బాగా ఆకట్టుకుంటుంది. ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇక్కడ వాటర్ లెవెల్ కూడా వాళ్ళ హైట్కి తగ్గట్టు చాలా నీట్గా డిజైన్ చేశారు. సో చూడండి పిల్లలు ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారో.
gullyking suhanth నీళ్ళలో ఏదో చేసినట్టున్నాడయ్యా, అటు ఇటు తిరుగుతున్నాడు అందుకనే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇక్కడ పిల్లలు చూడండి, చాప ఎత్తి కొట్టినట్టు ఎలా కొడుతున్నారో.
నేను మా అన్నయ్య కలిసి మా డాడీని చాలా రిక్వెస్ట్ చేశాం, అయినా సరే మా డాడీ ఒప్పుకోలే. లాస్ట్కి ఒప్పుకున్నారు. మేము ఏమని చెప్పి ఒప్పించామంటే, డాడీ 1 hour ఆడుకుంటాం డాడీ ప్లీజ్ అంటే అప్పుడు తీసుకెళ్లారు. మా డాడీకి మేము మస్కా కొట్టేసి 1 hour అని 4 hours ఆడుకున్నాం. ఏంటి నేనే మాట్లాడుతున్నాను, మా అన్నయ్య మాట్లాడట్లేదు అనుకుంటున్నారా మీరు? ఏమీ లేదండి, మా అన్నయ్యకి డబ్బింగ్ చెప్తున్నప్పుడు బాత్రూమ్ వచ్చిందని లేచి పరిగెట్టాడు. సరే, మాడు రావడానికి లేట్ అయిద్దని నేనే చెప్పేస్తున్నాను. మీరు కూడా మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడు ఈ swimming పూల్కి వచ్చి మంచిగా ఆడుకోండి. Full fun, full entertainment. మీరెందుకు లేట్ చేస్తున్నారు? వచ్చేయండి.
పిల్లలకి మాత్రం ఇది ఎంజాయ్ చేయడానికి రైట్ ప్లేస్. మీరు కూడా మీ మమ్మీ డాడీ ఫ్రీ టైం చూసి మస్కా కొట్టేసి ఇక్కడికి తీసుకొచ్చేయండి. నాలాగా మీరు కూడా 1 అవర్ అని చెప్పి 4 అవర్స్ కుమ్మేసేయండి. డబ్బులు మనవి కాదు కదా, మన పేరెంట్స్ కదా. ఎంజాయ్.
మరి జాగ్రత్త తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళండి. లేదంట. దీంతో అటు వెళ్ళు, దీంతో అటు వెళ్ళు.
ఇంతకీ ఈ swimming పూల్ ప్రగతి నగర్ అని చెప్పాను, కానీ ప్రగతి నగర్లో ఎక్కడో చెప్పలేదే. ఎక్కడో కాదండి, మన త్రీ మంకీ సర్కిల్ దగ్గరలో ఉన్న మిథిలా నగర్లో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తొందరగా వచ్చేసి ఎంజాయ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి మొత్తం నేనే మాట్లాడేస్తున్నాను, మా అన్నయ్య రావట్లేదు అనుకుంటున్నారా? మా అన్నయ్య ఇంకా బాత్రూంలో నుంచి రాలేదండి. బాయ్.